78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండా రెపరెపలాడింది. ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో సిఐ మహేష్ గౌడ్, మున్సిపాల్ కార్యాలయం ఆవరణలో చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్, తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ ఎంఆర్ఓ వీరేశం జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. దేశానికి త్యాగమూర్తులు చేసిన సేవలు, త్యాగాలు మరువలేనివన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chintagopal, municipal commissioner Uma, municipal కౌన్సిలర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत माता, स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की, महात्मा गांधी की।
కొద్దిగా ఎండ చేయి, ఎండ చేయి కొద్దిగా. ఇంకా సార్ కొద్దిగా కొద్దిగా అయిందా మీది?
రామునికి ఏమన్నారు రామ్ ఇంతకు?
రామయ్య గారు గిడ లేడు.
Guard, Russia salute, salute! Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata, Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal Jaladhi Taranga, తవ శుభ నామే జాహే, తవ శుభ ఆశిష మాహే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.